నీ జీవితంలో ఏ యొక్క బాధ, కన్నీరు, కష్టము, నష్టము నీ జీవితంలో కలిగిందా, ఆయన పాద సన్నిధిలోనే మనం మొరపెట్టే వారిగా, లోకం వైపు చూడకుండా, నీకు తెలియకుండా నాకు ఈ బాధ రాదయ్యా, నాకు తెలియకుండా ఈ స్థితి గుండా నేను వెళ్ళలేను, కానీ నువ్వు ఏ విధంగా ఆ కష్టాన్ని నా జీవితంలో అనుభవించావో ఆ యొక్క కష్టాన్ని తీసివేసే స్థితి కూడా, ఆ యొక్క సమర్థుడు కూడా నువ్వేనయ్యా అని ఆయన ఎంతటే ఆయన సన్నిధిలోనే, ఆయన పాదాల దగ్గరే మనం మొరపెట్టే ఆత్మీయ స్థితి మనకు ఉండాలి. ఏ స్థితిలో కూడా మనం దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. ఆయన మన పక్షంగా ఉండి మనకు సహాయం చేస్తారు. మన పక్షంగా ఉండి మనల్ని రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. చూశారు కదండి, మన దేవుడు ఎటువంటి వారో మనం తెలుసుకోవాలి. మన దేవుడు ఎటువంటి కార్యాలు చేయగలడో మనం తెలుసుకోవాలి. ప్రతిరోజు మన కుటుంబ ఆరాధనలో వాక్య ధ్యానం, ప్రార్థనతో మనం మన యొక్క హృదయాలను మన